హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to our channel. So ఈ రోజుల్లో ఏంటంటే ఎంతోమంది దొంగ బాబాలు ఏదో నోట్లో నుంచి లింగాలు తీస్తున్నట్టు, వాళ్ళు ఏదో శక్తి ఉన్నట్టు, వాళ్ళు ఏదో మహిమలో ఉన్నట్లు చాలామంది జనాల్ని మోసం చేస్తూ ఉంటారు. సో దాని వెనక ఉన్న రహస్యాలు ఏంటో అవి నేను ఇప్పుడు మీకు చెప్పదలుచుకున్నాను. ఎందుకంటే చాలామంది బాబా వేషాలు వేసి దొంగ స్వామీజీలాగా ఎంతోమంది భక్తుల్ని ఆ భక్తిని అడ్డం పెట్టుకొని జనాలను మోసం చేస్తూ వాళ్ళ దగ్గర డబ్బులు కాజేస్తూ వీళ్ళలో ఏదో మహిమలు ఉన్నట్లు, ఏదో శక్తులు ఉన్నట్లు వాళ్ళ వల్ల వాళ్ళని నమ్మి ఎంతోమంది వాళ్ళ జీవితాలు నాశనం చేసుకుంటూ ఉంటారు. వాళ్ళని గుడ్డిగా నమ్మి మోసపోతూ ఉంటారు. అసలు ఈ దొంగ బాబాలు వీళ్ళు నోట్లో నుంచి లింగాలు తీస్తారు కదా, అది ఎలా తీస్తారు, దాని వెనక ఉన్న రహస్యాలు ఏంటో ఇప్పుడు తెలుసుకుందాం. ఓకేనా? సో ముందుగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మరెన్నో ఇటువంటి వాస్తవాల గురించి, సైన్స్ పరంగా ఎన్నో విషయాల గురించి మేము వీడియోస్ చేయడానికి మాకు కొంచెం ఇంట్రెస్ట్ ఉంటుంది. ఓకేనా? ఓకే, ఇప్పుడు వాళ్ళు నోట్లో నుంచి లింగాల్ని ఎలా తీస్తారో ఇప్పుడు చూద్దాం.
చూసారు కదా. సో ఇది ఎలా తీయగలిగారు? ఇప్పుడు నాలో ఏమన్నా శక్తులు ఉన్నాయా? నాలో మహిమలు ఉన్నాయా? నేను సాధారణ వ్యక్తినేనండి. సో నాలో ఎలాంటి మహిమలు లేవు, ఎలాంటి శక్తులు లేవు. కానీ ఇక్కడే జనాన్ని మోసం చేయడానికి వీళ్ళు కొన్ని ట్రిక్స్ అనేది ఉపయోగిస్తారు. అది ఎలాగంటే, ముందుగా వాటర్ తాగుతారు అనమాట. ముందుగా ఇలా వాటర్ తాగుతారు, ఇలా పైన పడే విధంగా తాగుతారు అనమాట. పైన పడే విధంగా తాగి తాగినప్పుడు అక్కడ పక్కన ఉండే కర్చీఫ్ లేకపోతే ఏదైనా తుడుచుకునే గుడ్డ పక్కన ఉంటుంది, లేదా వాళ్ళ అసిస్టెంట్ ఇస్తారనమాట. వాళ్ళ అసిస్టెంట్ ఉంటారు కదా, ఇలా. సో ఈ లింగం అనేది ఇందులో ఉంటుంది. సో నా దగ్గర లింగం లేదు, అందుకని ఇది తీసుకున్నాను. ఇందులో పెట్టి ఇస్తారనమాట. సో వాళ్ళేంటి, ఇక్కడ వాటర్ని తుడుచుకుంటున్నట్టుగా ఇట్లా సింపుల్గా ఇలా నోట్లోకి వేసుకొని వాళ్ళు కొంచెం యాక్టింగ్ చేసి సో ఇలా తీస్తారనమాట. సో ఎవరైనా బాబాలు కానీ స్వామీజీలు కానీ వీళ్ళు ఇలా లింగాలను బయటికి తీస్తున్నా ఇటువంటి కార్యక్రమాలు చేస్తున్నారంటే నమ్మొద్దండి, మోసపోకండి, వాస్తవాలను గ్రహించండి. సో ఈ వీడియో అనేది మీకు ఉపయోగపడిందని అనుకుంటున్నాను. సో మన వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.